Welcome to my channel. Hi friends, కొత్త రేషన్ కార్డుల పంపిణీ అనే అంశంతో మీ ముందుకు వచ్చింది Education Galaxy YouTube channel. N D A కూటమి ప్రభుత్వం సంక్రాంతి కానుకగా కొత్త రేషన్ కార్డుల పంపిణీ అనే కార్యక్రమంను విశాఖపట్నం నుండి డిసెంబర్ రెండవ తారీఖు నుంచి ప్రారంభించనున్నారు. డిసెంబర్ రెండవ తారీఖు నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం మీద కూడా కొత్త రేషన్ కార్డులు పేర్లు తొలగింపు, నమోదు, పెళ్ళైన వారిని ప్రస్తుతం ఉన్న కార్డు నుంచి తొలగించి వారికి కొత్త కార్డు మంజూరు, తప్పుగా పడిన పేర్లు, చిరునామా మొదలగు కరెక్షన్స్ అన్నీ కూడా స్థానిక సచివాలయం నందు జిఎస్డబ్ల్యూఎస్ సర్వీస్ నందు మొదలవబోతున్నాయి. ఈ కొత్త రేషన్ కార్డు యొక్క నమూనా అంతా కూడా కేంద్ర ప్రభుత్వం వారు ఇచ్చిన డిజైన్ ప్రకారం ఉండబోతుంది. డిసెంబర్ రెండవ తారీఖు నుంచి డిసెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు వరకు కూడా స్థానిక సచివాలయం నందు దరఖాస్తులు స్వీకరించబడతాయి. తదుపరి విచారణ జరిపి ప్రాసెస్ చేసి అర్హులైన దరఖాస్తుదారులందరికీ సంక్రాంతి పండుగ కంటే ముందే రేషన్ మంజూరు చేయబడుతుంది. జనవరిలో జన్మభూమి టూ కార్యక్రమాన్ని ప్రారంభించబోతుంది. అందులో భాగంగా కొత్త రేషన్ కార్డుల పంపిణీ అనే అంశాన్ని పరిగణనలోకి తెచ్చింది ఎన్డీఏ కూటమి ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్లో ఒకటి పాయింట్ నాలుగు ఎనిమిది కోట్ల వైట్ రేషన్ కార్డ్స్ ఉండగా అందులో తొంభై లక్షల కార్డ్స్ మాత్రమే జాతీయ ఆహార భద్రతా చట్టం కింద గుర్తించింది. వీరికి మాత్రమే ఉచిత బియ్యము, కందిపప్పు, పంచదార వంటి రాయితీని అందుకుంటున్నారు. మిగిలిన వారందరూ కూడా గత ప్రభుత్వంలో వైట్ రేషన్ కార్డు నుంచి కొన్ని అర్హతలు గవర్నమెంట్ నుంచి అందుకుపోవడానికి గల కారణాలుగా ఏమి చూపించిందంటే గత ప్రభుత్వం ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించిన, ఇంటిలో కారు అంటే ఫోర్ వీలర్ ఎవరికైతే ఉందో దాన్ని పరిగణలోకి తీసుకున్నారు, కరెంట్ బిల్లు యూనిట్లు ఎక్కువ వచ్చిన, ఇల్లు స్థలం, భూమి, వ్యవసాయ స్థలం ఏది ఉన్నా సరే, ఇంట్లో లేదంటే గవర్నమెంట్ జాబ్ ఒక్కరికున్నా సరే, అలా కొన్ని అంశాలు పరిగణనలో తీసి గత ప్రభుత్వం కొంతమందికి రేషన్ కార్డులను మంజూరు చేయలేదు. లోకేష్ గారు పాదయాత్ర సమయంలో ప్రజలందరూ కూడా ఈ అంశాలనే ప్రభుత్వం ముందుకు తీసుకొచ్చింది. అర్హత ఉండి కూడా, వైట్ రేషన్ కార్డు ఉండి కూడా కొన్ని పథకాలు అందుపో అందుకోపోవడానికి గల కారణాలు ఇవే అని చూపించడం వలన ఈ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది. అంతేకాదు, గత ప్రభుత్వం ఉన్న ఫోటోలను తొలగించి ఇక్కడ నుంచి కొత్త రేషన్ కార్డుల నమూనా అనేది చేయబడుతుంది. ఎందుకంటే ఏ గవర్నమెంట్ వచ్చినా రాజకీయ నాయకుల ఫోటో ఉండకుండా జాగ్రత్త పడుతుంది. ప్రతిసారి గవర్నమెంట్ మారినప్పుడల్లా రాజకీయ నాయకుడి ఫోటో మార్చడం వలన ప్రభుత్వంపై తెలియని భారం నమోదవుతుంది. ఆ భారం నుంచి తప్పించడం కోసం ఇక్కడి నుంచి మన కొత్త రేషన్ కార్డు ఒక నమూనా ఏపీ ప్రభుత్వం ఎంబ్లము మరియు రాజముద్రతో కలిపి, అనగా ఏ రాజకీయ నాయకుల ఫోటో అనేది మన రేషన్ కార్డుపై లేకుండా తగు చర్యలు తీసుకోవడానికని మన ఏపీ కూటమి ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. ఇప్పటికే సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా ఉచిత గ్యాస్ అయిన దీపం పథకాన్ని టూ పాయింట్ ఓ దీపం పథకాన్ని దీపావళి కానుకగా, అలాగే నవంబర్లో పెన్షన్ సర్వర్ స్టార్ట్ అయింది. పెన్షన్స్ను అందుకున్న వారికి ఎడిటింగ్ ఆప్షన్ వచ్చింది. rationcard సర్వే అన్నది డిసెంబర్ నుంచి అమలు అవుతుంది. అయితే నేను ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే, మీరు కొత్తగా పేరు నమోదు చేసుకోవాలన్నా, కొన్ని మార్పులు చేసుకోవాలన్నా, అడ్రస్ మార్చుకోవాలన్నా మనకి సర్వర్ ఎప్పుడు ఓపెన్ అవుతుందో తెలీదు. ఓపెన్ అయినప్పుడు తగు సమయం ఉండట్లేదు. కాబట్టి నేను ఈ వీడియో మీకు చేయడానికి గల కారణం, మీరు ఏడు పత్రాలను సిద్ధంగా ఉంచుకోండి. అవి: కొత్తగా పెళ్ళైన వారు ఖచ్చితంగా మ్యారేజ్ సర్టిఫికేట్ చేయించుకుని ఉండాలి. అలాగే caste certificate, income certificate, Aadhaar కార్డుతో పాటుగా అడ్రస్ ప్రూఫ్గా ఇంకొకటి ఏదైనా సరే మీరు అది gas, water I D, current bill ఏదైనా ఒక అడ్రస్ ప్రూఫ్గా పెట్టుకోండి. సొంత ఇల్లు ఉంటే కనుక మున్సిపల్ ట్యాక్స్ బిల్లు కూడా దగ్గర పెట్టుకోండి. అలాగే పిల్లలు నమోదు చేయించుకోవాలనుకుంటే, అంటే అప్పుడే పుట్టిన పిల్లలు ఉంటారు కదా, చిన్నపిల్లల్ని నమోదు చేయాలనుకుంటే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఖచ్చితంగా ఉండాలి. వాళ్ళకి ఆధార్ కార్డు, డేట్ ఆఫ్ బర్త్లో ఉన్న ఇయర్, సంవత్సరం అంతా కరెక్ట్గా ఉండేలా చూసుకోండి. అదే టెన్త్ క్లాస్ చదివిన పిల్లల పేరు నమోదైతే కనుక టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ ఖచ్చితంగా దగ్గర ఉండాలి. ఎవరైనా చనిపోయిన వారు ఉంటే కనుక వాళ్ళది డెత్ సర్టిఫికేట్ కూడా ఇవ్వాలి, ఎందుకంటే వాళ్ళ పేరుని రేషన్ కార్డు నుంచి తొలగించడానికి. అలాగే పేరు నమోదు చేసుకోవాలనుకుంటే కనుక వాళ్ళది date of birth certificate, Aadhaar card ఖచ్చితంగా ఉండాలి. పేరు మార్పు చేసుకోవాలనుకున్న Aadhaar card, tenth class certificate, date of birth certificate ఖచ్చితంగా ఉండాలి. తల్లికి వందనం పథకం అమలు చేయాలన్నా, అంటే స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా పదిహేను వేలు చొప్పున తల్లి ఖాతాలో డబ్బులు జమ చేయాలన్నా ఈ తల్లికి వందనం పథకం అమలుకి ఖచ్చితంగా rationcard ఉండాలి. అందుకే తల్లిదండ్రులు ఖచ్చితంగా మీరు ముఖ్యంగా చేయాల్సింది, మీ ఇంట్లో ఎంతమంది స్కూల్కి వెళ్ళే పిల్లలు, ఒకటో తరగతి నుంచి ఎంతమంది అయితే పిల్లలు ఉన్నారో స్కూల్కి వెళ్ళే వాళ్ళది వాళ్ళ పేర్లు ఖచ్చితంగా రేషన్ కార్డులో ఉండేలాగా నమోదు చేసుకోండి. ఇప్పుడే ప్రాసెస్ మొదలు పెట్టండి. మీరు ఈ రేషన్ కార్డులో ఉన్న సభ్యుల వివరాల ఆధారంగానే భవిష్యత్తులో మనకి ఆరోగ్యశ్రీ కార్డు వంటిదే అందుకుంటాం. అందువలన అన్నిటికీ కూడా సూపర్ సిక్స్ పథకాలు ఏ పథకం అమలు అవ్వాలన్నా సరే మనకి ఈ rationcard అతి ముఖ్యమైనది. అందుకే నేను ఈ వీడియో చేస్తున్నాను.
ఎవరైతే updates లేరో ఖచ్చితంగా అప్డేట్లు చేసుకోండి, కరెక్షన్ చేసుకోండి. ఫర్దర్గా మనకి ఈ కొత్త గవర్నమెంట్ డిసెంబర్ రెండు నుంచి న్యూ రేషన్ కార్డ్స్ ఇష్యూ అని చెప్పేసి జారీ అని editing option, delete option, split option అని పెడుతుంది. అప్పటికి అలర్ట్ అలర్ట్గా ఉండండి. ఈ సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా ఏవైనా updates వస్తూ ఉంటే నేను ఈ Educational Galaxy ఛానల్ ద్వారా మీ ముందుకు తీసుకొస్తాను. ఏపీ గవర్నమెంట్ నుంచి వచ్చే ఏ అప్డేట్ అయినా మీ ముందుకు తీసుకొస్తాను స్కీమ్స్లో భాగంగా. నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching my channel Education Galaxy channel.